అవసరం ఉంటది. ఇక్కడ లంబాడీల మీద కుట్ర జరుగుతుంది. ఈ లంబాడీల కుట్రను తిప్పికొట్టాలంటే నేను ఒకటే ఒక ఆయుధంగా లంబాడీల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ కలిగిన ప్రజాప్రతినిధులు రావాల్సిన అవసరం ఉంది. లంబాడీ సమాజాన్ని పరిరక్షించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, లంబాడీల హబ్బులో మానుకోట గడ్డ మీద ఇంతమంది లంబాడీలు వివిధ ప్రాంతాల నుంచి పెద్దలు, మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, యువకులు, రైతులు అందరూ వచ్చి ఇక్కడ మరి काकड़ोती कररे तो पछ कुण सांभळरो छ येर विषयमा आपण ఆలోచన కర్నో. రాబోయే రోజులేमा ग्वारे पर प्रेम छेनी जे मनक्याउन आपण देखणो, उंदुर पట్ల జాగ్రత్తగా रेणो, ग्वारेन రక్షించणो. కేవలం आपण रिजर्वेशन काढागरे छ कन केताणी कोनी, वो रिजर्वेशन రక్షించే సారు आपण పోరాటం कररे तो वो रिजर्वेशन ఫలాలు అనుభవిస్తానే कुण कुण ग्वारेन काई कररे छ कन विषయం तम से गुंडे पर हाथ मेलन ఆలోచన కర్నో कन केताणी म तमेन విజ్ఞప్తి కర్రోచు. రాబోయే రోజులేमा आपण एकच केरेचा, ग्वार गुंडियाउन ఆదివాసీ సోదరులారా, ఈ మొన్ననే మంగపేట మండలంలో 16, 19 గ్రామ పంచాయతీలు ఏది 1 ఆఫ్ 70 నుంచి తీసేసి రాష్ట్రపతి అమెండ్మెంట్ వచ్చింది. దానికోసం మీరు పోరాడండి. మేము తండాల గ్రామ పంచాయతీ సాధన కోసం, మీ గూడాల గ్రామ పంచాయతీ సాధన కోసం మేము మీకు పోరాటం చేసినాం. మీ తండాలను 10% రిజర్వేషన్ కోసం మేము పోరాటం చేసినాం. మీరు అనుభవిస్తున్నారు ఆదివాసీ సోదరులారా. మేము పోరాటం చేసినాం, ఆ పోరాటంలో మీ భాగస్వామ్యమే లేదు. 10% రిజర్వేషన్ 30 సంవత్సరాలుగా మేము చేస్తే దాన్ని మీరు అనుభవిస్తున్నారు. ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో మీ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలన్నీ మటుమాయమైపోతున్నాయి. మీ హక్కులన్నీ కాలరాస్తున్నారు. దానికోసం మీరు పోరాటం చేస్తారేమో అని చెప్పేసి కొంతమంది కార్పొరేట్ శక్తులు ఆ పోరాటాన్ని డైవర్ట్ చేసి మా మీద రుద్దుతున్నారు. మమ్మల్ని జాబితా నుంచి తొలగించాలని చెప్తున్నారు. బాబు ఆదివాసీ సోదరా, 14 సంవత్సరాలు ఒక ప్రభుత్వ భూమిలో ఒక మనిషి కబ్జాలో ఉంటేనే దాన్ని రెగ్యులరైజ్ చేస్తున్నారయ్యా. మేము 1400 సంవత్సరాల చరిత్ర నుంచి మేము ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నాం. మేము ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న మమ్మల్ని ఎవరా, నువ్వు మమ్మల్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేవు నువ్వు, నీ వల్ల కాదు. కానీ గోర్ల ఐక్యత ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పునర్పరిశీలన చేయాలి. నేను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, విమర్శించను కూడా. से गोरमाटी అభిమానం छे। तम सेवेन देखो, ग्वारेर जातेन ప్రమాదం आवतो, आपण सेवेन एक वेताणी తప్పకుండా రాబోయే రోజులేमा अजी సుదీర్ఘమైనటువంటి పోరాటం కర్నో. ये ऑर्गनाइज कीधा जे से भिया भाईने, తమ్ముళ్ళని సేన్ म ధన్యవాదాలు, రామ్ రామ్ केतो हुयो. ప్రత్యేకంగా డాక్టర్ సాహెబ్నే స్పెషల్ thanks.